ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లల కోసం ఎప్పుడు ఈ మూడు విషయాల గురించి ఆలోచిస్తారు. అవేంటంటే మన పిల్లల ఉన్నత చదువులు, రెండు వారి వివాహం గురించి, మూడు వారి భవిష్యత్తు అవసరాలు. అంటే వాళ్ళ చదువు ముగిసిన తర్వాత ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఆలోచనలో ఉంటే దానికి కావాల్సిన పెట్టుబడి అన్నమాట. ఈ మూడు అవసరాలని తక్కువ టైంలో తీర్చుకునే ఆలోచనలో ఉన్న తల్లిదండ్రుల కోసం ఎల్ఐసి వారు అమృత్ బాల్ అనే ఒక మంచి చిన్న పిల్లల పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. దీని టేబుల్ నెంబర్ వచ్చేసి సెవెన్ సెవెంటీ ఫోర్. మంచి పాలసీ అని ఎందుకన్నానంటే మన పిల్లలకు ఏ లక్ష్యాన్ని చేరుకోవాలనుకున్నామో ఆ లక్ష్యాన్ని మనం ఉన్నా లేకున్నా ఈ పాలసీ సాధించేలా చేస్తుంది. పాలసీలో లేనటువంటి ఎయిట్ పర్సెంట్ గ్యారంటీ బోనస్ ఈ పాలసీలో ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి వెయ్యి రూపాయలకి ఎనభై రూపాయల గ్యారంటీ బోనస్ అన్నమాట. అంటే ఎగ్జాంపుల్ తీసుకుంటే రెండు లక్షల పాలసీకి ఇయర్లీ పదహారు వేలు, మూడు లక్షల పాలసీకి ఇరవై నాలుగు వేలు, నాలుగు లక్షల పాలసీకి ముప్పై రెండు వేలు, ఐదు లక్షల పాలసీకి నలభై వేలు చొప్పున ప్రతి సంవత్సరం మనకి గ్యారంటీ బోనస్ వస్తుంది. ఇప్పుడు ఈ పాలసీ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ policy non link non participating saving plan. అంటే ఈ పాలసీలో మనం చెల్లించేటటువంటి ప్రీమియం ఏదైతే ఉంటుందో అది ఎటువంటి షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం జరగదు, పూర్తిగా సేఫ్గా ఉంటుంది. ఈ పాలసీకి వయసు వచ్చేసి ముప్పై రోజుల నుండి పదమూడు సంవత్సరాల వరకు ఉన్న పిల్లలకు మాత్రమే తీసుకునే అవకాశం ఉంది. అలాగే కనీస బీమా రెండు లక్షల నుంచి ఎంతైనా తీసుకోవచ్చు, దానికి నో లిమిట్. అలాగే పాలసీ కాల పరిమితి వచ్చి పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. కానీ మన పిల్లలకు మెచ్యూరిటీ ఏజ్ ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ప్రీమియం చెల్లించే వ్యవధి వచ్చేసి సింగిల్ ప్రీమియం లేదా ఐదు నుండి ఏడు సంవత్సరాల వరకు చెల్లించుకునే వెసులుబాటు ఉంది. అలాగే ప్రీమియం చెల్లించే విధానం సింగిల్ ప్రీమియంగా చెల్లించుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి, లేదా ఆరు నెలలకి, లేదా మూడు నెలలకి, లేదా నెలవారీ కూడా చెల్లించుకోవచ్చు. చిన్నపిల్లల పాలసీల్లో ఇన్సూరెన్స్ అనేది ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు పాలసీ తీసుకున్న రెండు సంవత్సరాల నుంచి వర్తిస్తుంది. ఎనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకైతే తీసుకున్న వెంటనే వర్తిస్తుంది. అదేవిధంగా ఏడు సంవత్సరాలు ఉన్న పిల్లలకైతే పాలసీ తీసుకున్న ఒక సంవత్సరం నుండి వర్తిస్తుందని గమనించాలి. ఈ పాలసీ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా మెచ్యూరిటీ బెనిఫిట్. ఈ పాలసీలో గ్యారంటీ బోనస్ ఎయిట్ పర్సెంట్ చొప్పున ప్రతి సంవత్సరం వస్తుంది. అదేవిధంగా డెత్ బెనిఫిట్ గురించి చూసుకుంటే లిమిటెడ్ ప్రీమియంలో అయితే ఒక సంవత్సరంలో చెల్లించిన మొత్తానికి ఏడు రెట్లు లేదా పది రెట్లు లేదా బీమా మొత్తం ఏది ఎక్కువైతే అది ఇవ్వడం జరుగుతుంది. అదే సింగిల్ ప్రీమియంలో అయితే వన్ పాయింట్ టూ ఫైవ్ రెట్లు లేదా పది రెట్లు లేదా బీమా మొత్తం ఏది ఎక్కువైతే అది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పది రెట్లు వచ్చే ఆప్షన్ ఎంచుకోవడానికి కొంచెం ప్రీమియం ఎక్కువ చెల్లించవలసి ఉంటుందని గమనించాలి.
ఈ పాలసీలో లోన్ తీసుకునే సదుపాయం కూడా ఉంటుంది. లిమిటెడ్ ప్రీమియంలో అయితే పాలసీ తీసుకున్న ఒక సంవత్సరం తర్వాత నుండి, అదే సింగిల్ ప్రీమియంలో అయితే పాలసీ తీసుకున్న మూడు నెలల తర్వాత నుండి. ఈ పాలసీలో ఇంకొక మంచి బెనిఫిట్ ఏంటంటే ప్రీమియం వేవర్ బెనిఫిట్. అంటే ఈ పాలసీలో పిల్లల పేరు మీద పాలసీ తీసుకున్న వ్యక్తి కనుక మరణించినట్లయితే ఆ తర్వాత ఒక ప్రీమియం కూడా చెల్లించిన అవసరం లేదు. ఎల్ఐసి వారే ఆ ప్రీమియం మొత్తం చెల్లించి మెచ్యూరిటీ అయిన తర్వాత మొత్తాన్ని ఆ పిల్లలకు అందించడం జరుగుతుంది.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. రమేష్ అనే ముప్పై సంవత్సరాల వ్యక్తికి రవి అని ఒక బాబు ఉన్నాడు. ఈ బాబు వయసు వచ్చేసి ఒక సంవత్సరం. ఈ బాబుకి ఇరవై ఒక సంవత్సరాలు వచ్చేటప్పటికి మెచ్యూరిటీ వచ్చే విధంగా ఇరవై సంవత్సరాలకి ఐదు లక్షల పాలసీ తీసుకున్నట్లయితే రమేష్ ఈ క్రింది విధంగా ప్రీమియం చెల్లించవలసి ఉంటుంది. రమేష్ సింగిల్ ప్రీమియంలో ఒకేసారి మూడు లక్షల తొంభై వేల ఏడు వందల రూపాయలు చెల్లించాలి. తర్వాత ఎటువంటి ప్రీమియం చెల్లించే అవసరం లేదు. రవికి ఇరవై ఒక సంవత్సరాలు వచ్చేటప్పటికి రవికి వచ్చే మెచ్యూరిటీ ప్రతి సంవత్సరం ఎయిట్ పర్సెంట్ గ్యారంటీ అంటే నలభై వేలు చొప్పున ఇరవై సంవత్సరాలకి ఎనిమిది లక్షలు ప్లస్ బీమా మొత్తం ఐదు లక్షలు కలిపి మొత్తం పదమూడు లక్షలు రవికి ఎల్ఐసి వారు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లిమిటెడ్ ప్రీమియంలో అయితే ఏడు సంవత్సరాలు ప్రీమియం చెల్లించే టర్మ్ పెట్టుకున్నట్లయితే రమేష్ ఒక సంవత్సరంకు డెబ్బై నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు, ఆరు నెలలకి ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై రూపాయలు, మూడు నెలలకి పంతొమ్మిది వేల ముప్పై ఐదు రూపాయలు, నెలవారీ ఆరు వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు చొప్పున చెల్లించినట్లయితే సేమ్ సింగిల్ ప్రీమియంలో ఏ విధంగా అయితే వస్తుందో అదేవిధంగా మెచ్యూరిటీ ఎల్ఐసి వారు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు డెత్ బెనిఫిట్ గురించి చూద్దాం. రవికి పాలసీ తీసుకున్న ఒకటవ సంవత్సరం లేదా రెండవ సంవత్సరంలో రిస్క్ జరిగితే కనుక చెల్లించిన ప్రీమియం తిరిగి ఇచ్చి పాలసీ క్లోజ్ చేస్తారు. ఎందుకంటే రవికి ఇన్సూరెన్స్ అనేది మూడవ సంవత్సరం నుండి వర్తిస్తుంది కాబట్టి. అదేవిధంగా లిమిటెడ్ ప్రీమియంలో కూడా చెల్లించిన ప్రీమియం మొత్తాన్ని తిరిగి ఇచ్చి పాలసీ క్లోజ్ చేస్తారు. అదే సింగిల్ ప్రీమియంలో పాలసీ తీసుకున్న రెండు సంవత్సరాల తర్వాత రిస్క్ జరిగితే బీమా మొత్తం అంటే ఐదు లక్షలు ప్లస్ గ్యారంటీ బోనస్ అనగా మూడు సంవత్సరాలకే నలభై వేలు చొప్పున లక్ష ఇరవై వేలు కలిపి మొత్తం ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు రమేష్కి ఇవ్వడం జరుగుతుంది. అదే లిమిటెడ్ ప్రీమియంలో అయితే ఒక సంవత్సరంలో చెల్లించిన ప్రీమియంకు ఏడు రెట్లు అంటే ఐదు లక్షల పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ప్లస్ గ్యారంటీ బోనస్ అనగా మూడు సంవత్సరాలకి నలభై వేలు చొప్పున లక్ష ఇరవై వేలు కలిపి మొత్తం ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు రమేష్కి ఎల్ఐసి వారు అందించడం జరుగుతుంది. ఈ పాలసీ తీసుకోవడానికి లేదా పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ కింది నెంబర్కి కాల్ చేసి కానీ వాట్సాప్ ద్వారా కానీ తెలుసుకోవచ్చు. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ విలువైన సలహాలు సూచనలు comment రూపంలో తెలియజేయండి. Thank you for.